ఉద్దీష్, ఉద్దీష్, ఇక్కడ చూడు. ఉద్దీష్, ఈ ప్లేస్ నీ ఫేవరెట్ కదా? నీ ఫేవరెట్ కదా ఈ ప్లేస్? ఇది ఎవరి ప్లేస్? ఇక్కడ చూడు ఒకసారి. ఏం చేస్తాను గుండు? ఏం చేస్తాను రా? దీంట్లో ఏమేమో వేసిండు. నీ చేతులు చూపి, నీ చేతులు. బాబాయ్ అత్తాండు కొడుతు. మొత్తానికి ఇట్లా వేసి పాడేసిండు. ఉద్ది ఉద్ది, నాన్న వత్తాంది కొడుతుంది. కొబ్బరి అంతా ఖరాబ్ చేసినావు. వత్తాందిరా, రానియా? పిలువన్నా పిలువన్నా బాబాయ్ని పిలువన్నా? కొడతాడు నిన్ను, దెబ్బ అంటాడు. నీ చేతులు చూపి, చేతులు. ఏమైంది ఇక్కడ? ఇక్కడ ఏమైంది? ఏమైంది అక్కడ? కాళ్ళకి ఏమైంది? చియా. మళ్ళీ వచ్చి దీన్ని కొడతాడు. అచ్చో కొట్టకు డాడీ. అచ్చో ఆయ్ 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 ఏడుతుంది కదా అది, ఏడుతుంది కదా ఆయని. కొట్టకు డాడీ, ఆయ్ ఏడుతుంది అది. చూసినావా ఎట్లా చేస్తాడు?